ఓవైపు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం, ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఇమేజ్ ఏంటి, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఇమేజ్ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిశ్రమని, ఒక భారీ ఇన్వెస్ట్మెంట్ని తీసుకొచ్చారంట. ఆ ఇన్వెస్ట్మెంట్ గ్రౌండ్ అయిన తర్వాత రియాలిటీని చూసి పవన్ కళ్యాణ్ గారు నిశ్చేష్టులైపోయి ఆశ్చర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతం, అమోఘం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ స్థాయి పెట్టుబడిని తీసుకువచ్చేశారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పొంగిపోయి ప్రశంసించేశారట. అసలు ఇదంతా కూడా వైసీపీ సోషల్ మీడియా చేస్తున్నటువంటి ప్రచారం. అటువంటి ఫేక్ ప్రచారాలు, అటువంటి ఫేక్ ప్రాపగండాలు చేయడానికి ఎక్కడా కూడా ఆ పార్టీ లేదంటే ఆ పార్టీని ఫాలో అయ్యే వాళ్ళు కనీసం సిగ్గుపడకుండా ముందుకు వెళ్తూ ఉండడాన్ని మనం చూస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికైనా కాస్త ఉండాలి కదా, ఆయనకి ఎటు ఉండదు కాబట్టి ఖచ్చితంగా ప్రజల ఫ్యాక్ట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి కాబట్టి ఈ ఫ్యాక్ట్స్ వెనుక ఉన్నటువంటి ఎవిడెన్స్లను కూడా ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాలి కాబట్టి వీటన్నిటిని మీ ముందుంచే ప్రయత్నాన్ని వాళ్ళు చేస్తున్నాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ప్రశంసించిన ప్రాజెక్ట్ వెనుక ఉన్నటువంటి చొరవ ఎవరిది, కృషి ఎవరిది, ఆ ప్రాజెక్ట్ని తరిమేయాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరు, ఆ తర్వాత లోపాయికారి ఒప్పందాలతోటి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి బెనిఫిట్ అయ్యారనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. వంటి అంశాలను ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రీన్ కో ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీలో జరిగిన జీ ట్వంటీ సమ్మిట్లో green initiatives in Andhra Pradesh attract the attention of Bill Gates. Bill Gates గారి దృష్టిని ఈ గ్రీన్ కో ప్రాజెక్ట్ అనేది అట్రాక్ట్ చేసింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఏ విధంగా గ్రీన్ ఇనిషియేటివ్స్ ఉన్నాయి అనే అంశాన్ని కూడా ఆయన ప్రత్యేకంగా ప్రశంసించారు. ఈ గ్రీన్ కో ప్రాజెక్ట్కి సంబంధించి మరొక అంశాన్ని మనం అబ్జర్వ్ చేయాలి. చలమల శెట్టి అనిల్ దానికి సంబంధించినటువంటి ఫౌండర్ అండ్ ఎండి. ఇవాళ గ్రీన్ కో ప్రాజెక్ట్ చంద్రబాబు నాయుడు గారి చొరవతో వచ్చిందంటే ఖచ్చితంగా అది కమ్మవాళ్ళదై ఉంటుంది అని ఇవాళ మరొక ప్రచారాన్ని కూడా వైసీపీ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీని ఫౌండర్ పేరును మనం ఇక్కడ నోటీస్లో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు అనే దానికి ఇక్కడ మనం చూడగలుగుతున్నటువంటి ఎగ్జాంపుల్ రెండు వేల పద్దెనిమిది జూలై నెల పంతొమ్మిదవ తారీఖున విడుదలైనటువంటి జీవో ఇది. దీనికి సంబంధించి ఆర్డర్ కాపీలో మనం చూసినట్లయితే ముఖ్యంగా ఈ గ్రీన్ ఇనిషియేటివ్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ విజన్ ఎలా ఉందనేది ఫస్ట్ పారాగ్రాఫ్లో చూడగలుగుతున్నాం. ఇక సెకండ్ పారాగ్రాఫ్లో వచ్చినట్లయితే టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్లో గవర్నమెంట్ పార్ట్నర్షిప్ సమ్మిట్స్ని కండక్ట్ చేసింది. అందులో భాగంగా టూ థౌజండ్ ఎయిటీన్ పార్ట్నర్షిప్ సమ్మిట్లో గ్రీన్ కో సంస్థతోటి ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఆ ఒప్పందం మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి green co energies private limited కొన్ని ప్రపోజల్స్ని సబ్మిట్ చేసింది. కర్నూలు జిల్లాలో వారి పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. ఆ తర్వాత మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే government after careful examination of the proposal of Greenko Energies Private Limited have approved the proposal of Greenko Energies Private Limited for establishment of India's largest integrated energy project I R E P. ఈ ప్రాజెక్ట్ని అప్రూవ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. అందులో భాగంగా థౌజండ్ మెగావాట్స్ సోలార్ ఎనర్జీకి సంబంధించి అప్రూవల్ ఇచ్చారు, ఫైవ్ ఫిఫ్టీ మెగావాట్స్ విండ్ ఎనర్జీకి సంబంధించి అప్రూవల్ ఇచ్చారు and twelve hundred megawatts stand alone And twelve hundred megawatt stand alone pumped storage కెపాసిటీస్కి సంబంధించి అప్రూవల్ని ఇవ్వడం జరిగింది. వన్ టీఎంసీ వాటర్ను కూడా అలాట్ చేస్తూ ఆ రోజు అప్రూవల్ని ఇచ్చారు. ఇక ఐఆర్ఈపి ఈ స్కీమ్ ఏదైతే ఓవరాల్ ప్రాజెక్ట్ ఉందో దీన్ని అంతటినీ కూడా మెగా ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్గా గుర్తిస్తూ సింగిల్ విండో క్లియరెన్స్ ఇచ్చే దిశగా ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా నాలుగు వేల ఏడు వందల ఎకరాలకు పైగా భూమిని as per the latest market value to be fixed by the revenue department అనే అంశాన్ని కూడా అక్కడ కోట్ చేశారు. ఫోర్ ఇయర్స్లో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలన్నారు. పూర్తి చేయని పక్షంలో ఇమీడియట్గా స్టేట్ గవర్నమెంట్ ఈ ఎంటైర్ ల్యాండ్ అంతటినీ కూడా వెనక్కి తీసుకుంటుందనే అంశాన్ని కూడా ఇక్కడ వారు పేర్కొన్నారు. సో ఇదంతా కూడా ఆ రోజు జీవో విడుదల చేశారు అజయ్ జైన్ ప్రిన్సిపల్ సెక్రటరీ. సో ఇదంతా కంప్లీట్ అయింది. ఆ రోజు స్టేట్ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. సో ఓకే ఫైన్. ఇదంతా జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే ఈ ప్రాజెక్ట్లో చాలా అక్రమాలు జరిగాయి, దీన్ని అంతటిని స్కామ్గా కన్సిడర్ చేయాలంటూ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీకి లెటర్ రాశారు. ఆ డీటెయిల్స్ని ఒకసారి చూస్తే Reddy in his letter to Prime Minister Narendra Modi submitted a month ago alleged that the power purchase agreements were signed without requirement for power and he alleged that this was a scam and that contracts should be renegotiated అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన లెటర్లో పేర్కొన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం దీని మీద కాస్త విచారణ జరిపిన తర్వాత after initial investigations have found no merit in allegations levelled by Andhra Pradesh Chief Minister Y S Jaganmohan Reddy that the previous government led by Chandrababu Naidu favoured top renewable firms. ఇక్కడ క్లీన్గా మనం చూడాలి, గ్రీన్ కో ఎనర్జీస్ అనే దాన్ని కూడా ఇక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. అంటే ఈ గ్రీన్ కో సంస్థతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న ఒప్పందాలు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అనుమతుల్లో అక్రమాలు జరిగాయి, అవినీతి జరిగింది, ఇదంతా స్కామ్గా పరిగణించాలని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు సంవత్సరం వచ్చే నాటికి గ్రీన్ కో సంస్థకు సంబంధించి అక్కడ కాంక్రీట్ వర్క్స్ని ప్రారంభించడాన్ని కూడా మనం చూస్తున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడేళ్ల కాలంలో ఏ విధంగా ఆ సంస్థను వంచారు, ఆ సంస్థ నుంచి ఏ విధమైన లబ్ధి పొందారు, ఎందుకని ఆ రోజు స్కామ్ అని చెప్పినటువంటి ప్రాజెక్ట్ని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకువెళ్ళడానికి అనుమతించారు అనే అంశాలు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రాజెక్ట్ని ప్రత్యేకంగా ప్రశంసించారో ఆ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి దూరదృష్టి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో తీసుకున్న ఇనిషియేటివ్ కారణంగా గ్రీన్ కో ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం, కొన్ని వేల మందికి ఉపాధి కల్పించే దిశగా ఇవాళ పురోగతి రావడం వంటి అంశాలను పవన్ కళ్యాణ్ గారు ప్రశంసించారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన ఇక్కడెక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఆ రోజుల్లో గ్రీన్ కో సంస్థని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఊహించుకోవచ్చు. మూడేళ్ల కాలం ఆ ప్రాజెక్ట్ని డ్రాగ్ చేసినటువంటి అంశాలు కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి నష్టాన్ని చేయడానికి ప్రయత్నాలు చేశారనే అంశాలను కూడా చాలా క్లియర్ కట్గా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నాయి.